హలో అందరికీ, welcome to my channel Vathsalya Advithi Vlogs. ఈరోజు నేను dosakaya pappu చూపిస్తున్నాను. ముందుగా అయితే పప్పు తీసుకొని దాన్ని వాష్ చేసుకోవాలండి. నేను ఒక ఆల్మోస్ట్ టూ టైమ్స్ వాష్ చేస్తాను. వా వాష్ చేసేసుకొని అందులో వాటర్ పెట్టేసుకొని ఇక స్టవ్ మీద పెట్టేసుకోవడమే. నేనైతే పప్పు టూ విజిల్స్ తీస్తానండి. ఫస్ట్ ఆ టూ విజిల్స్ అయిపోయాకే దోసకాయ పచ్చళ్ళు వేస్తాను. అప్పుడే పప్పు అనేది కొంచెం మెత్తగా అవుతుంది, ప్లస్ పచ్చ అనేది మెత్తగా ఉడకదు. కాబట్టి నేను దోసకాయ పప్పు ఎప్పుడైనా టూ విజిల్స్ తీసాకే దోసకాయలు వేస్తాను. పెట్టేశాను కదా, ఇక దోసకాయలు కూడా తీసుకొని వాష్ చేసేసుకొని ఇక దాన్ని చెక్కు తీసానండి. కొంతమంది అలాగే వేస్తారు, నేనైతే తీసే వేసాను ఈసారి. చెక్కు తీసేసి ఇంకా పైన పొట్టు తీసేసి ఇక ఫైన్గా చాప్ చేసి పెట్టుకున్నాను. కొంచెం లావుగానే, అంటే ఏమంటారు, మీడియం సైజులోనే కట్ చేశాను పచ్చ. అలా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది కదా. ఇక సన్నగా కట్ చేస్తే అందులో కలిసిపోతుంది, టేస్ట్ కూడా ఉండదు కదా. అటు పెద్దగా కాకుండా అటు చిన్నగా కాకుండా మీడియం సైజులో కట్ చేసి పెట్టుకున్నాను దోసకాయని. పక్కన చింతకాయలు కూడా పెట్టుకున్నాను. ఈలోపు పక్కన కూడా పప్పు టూ విజిల్స్ వచ్చేసింది. ఇక విజిల్ తీసేసి ఓపెన్ చేసి చూసుకున్నాను. పర్ఫెక్ట్గా కాకపోయినా ఉడికింది. మళ్ళీ పచ్చళ్ళు వేసి ఉడికిస్తాం కదా, అప్పుడు ఇంకా బాగా ఉడుకుతుంది. పక్కన చింతకాయలు కూడా ఉడికిపోయాయి. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చల్లగా అయ్యేలోపు ఇది విజిల్ పెట్టేస్తాం కదా, ఈలోపు అవి చల్లగా కూడా అయిపోతాయి. ఇప్పుడు పులుసు తీసుకోవడానికి ఈజీగా అవుతుంది. ఇంట్లో కర్రీ లేకపోయినా పర్లేదు కానీ పప్పు అయితే పక్కాగా ఉండాలండి. పులుసు కూడా తీసి పక్కన ఉంచుకున్నాను, అది పప్పులో వేసేసి అలాగే పచ్చికారం కూడా ఒక టూ టేబుల్ స్పూన్ దాకా వేసాను. పచ్చికారంలో సాల్ట్ వేసాను కాబట్టి నేను కొంచెం తక్కువగా వేసాను. పసుపు కూడా వేయాలి, అది మీకు చెప్పలేదు కదా, అందుకే చెప్తున్నాను. పసుపు అలాగే కొంచెం సాల్ట్ వేసేసి ఇంకా కలుపుకోవాలి. అది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దాకా ఉడకబెడతాను నేను పప్పుని. పప్పు ఉడికేలోపు పక్కన బాండి తీసేసుకొని ఇక తాలింపు కూడా పెట్టుకుంటున్నాను. ఇక ప్రాసెస్ అయితే తెలిసిందే కదా, రెండు స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసేసి జీలకర్ర, ఆవాలు, అలాగే వెల్లుల్లి, కొంచెం కరివేపాకు కూడా వేయాలి. దోసకాయ పప్పు అన్నంలో కన్నా ఇంకా చపాతీలోకి రొట్టెలోకి కూడా సూపర్గా ఉంటుంది. అన్నంలో కూడా బాగుంటుంది. నాకైతే చపాతీలోకి అయితే సూపర్గా నచ్చుతుంది. ఎంతైనా పప్పులో వెల్లుల్లి లేకపోతే టేస్ట్ వేరేగా ఉంటుంది కదండి. పప్పులో నేను వెల్లుల్లి అయితే పక్కాగా వేస్తాను. అలాగే కొంచెం ఎండుమిర్చి కూడా వేసాను. వెల్లుల్లిని కూడా నేను బాగా ఫ్రై అవ్వనిస్తానండి, అప్పుడే కొంచెం బాగుంటుంది. పచ్చి పచ్చిగా ఉంటే టేస్ట్ బాగోదు కదా. కొంచెం ఫ్రై అయ్యాకే అలాగే ఎండుమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు, అది వచ్చేసి లాస్ట్లో యాడ్ చేశాను, మాడిపోతుందని చెప్పేసి ఎండుమిర్చి కరివేపాకు లాస్ట్లో యాడ్ చేశాను. ఇక తాలింపు పప్పులో వేసేసుకోవడమే లేట్. ఇది కూడా బాగా కలప కలవాలి అనేసి బాగా కలుపుతున్నాను. ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇక తాలింపు పప్పులో వేసేసుకున్నాను. ఇక పప్పు రెడీ అయిపోయింది. ఎమ్మి ఎమ్మిగా వేడి వేడి అన్నంలో ఇక పప్పు తినేయడమే లేట్. వేడి వేడి అన్నంలో ఏ పప్పు అయినా సరే చాలా బాగుంటుంది కదా, నాకైతే చాలా ఇష్టం. నెయ్యి ఇంకా పప్పు అలాగే కలుపుకొని తింటే అబ్బా అమృతమే కదా.